ఎస్ఎస్విజిఆర్ న్యూస్కి స్వాగతం.
పాకిస్తాన్ మత పిచ్చిని చూడు, భారత జాతి ఏకత్వం చూడు,
ఏకత్వం చూడు.
పాకిస్తాన్ మత పిచ్చిని చూడు, ఏమ్రా కొడక పాకిస్తాన్, ఏమ్రా కొడక పాకిస్తాన్, ఏమ్రా కొడక పాకిస్తాన్. శివాజీ చేతిలో కత్తిని చూడు,
పాకిస్తాన్ సత్తా చూడు.
శివాజీ చేతిలో కత్తిని చూడు, హిందుస్థాన్ సత్తా చూడు. జై భారత్ మాతా కే, జై భారత్ మాతా కే. పాకిస్తాన్ ఉగ్రవాదుల దాడి నశించాలి.
ఝాన్సీ రాణి గుర్రం చూడు,
భారత మాత వీరత్వం చూడు.
పాకిస్తాన్
పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్.
డౌన్ డౌన్, మాతా కే భారత్ మాతా కే మాతా కే. శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు,
హిందుస్థాన్ సత్తా చూడు.
ఝాన్సీ రాణి గుర్రం చూడు, ఝాన్సీ రాణి.
భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే. ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్, ఏమ్రా కొడకా పాకిస్తాన్. శివాజీ చేతుల కత్తిని చూడు, శివాజీ చేతుల శివాజీ చేతుల కత్తిని చూడు.
మాతా కే, మాతా కే, మాతా కే. జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
జై జై రాణి.
శివాజీ చేతుల కత్తిని చూడు,
సత్తా చూడు.
శివాజీ చేతుల కత్తిని చూడు,
సత్తా చూడు.
ఝాన్సీ రాణి గుర్రం చూడు,
భారత మాత వీరత్వం చూడు.
ఝాన్సీ రాణి గుర్రం. పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు, పాకిస్తాన్ ఉగ్రవాద దాడులు. ఏమ్రా కొడక పాకిస్తాన్, ఏమ్రా ఉగ్రవాదం, ఉగ్రవాదం. జై మాతా, జై జై మాతా.
శివాజీ చేతిలో కత్తిని చూడు, ఝాన్సీ రాణి గుర్రం చూడు. జై జై గీతా,
భగవద్గీత,
జై జై గీతా, జై జై మాతా,
భగవద్గీత, భారత్ మాతా.
రౌండ్ అప్ చేయండి. మనోజన్న, మీరు ఆ ఫేస్
పాకిస్తాన్ మత పిచ్చనే చూడు, పాకిస్తాన్ మత పిచ్చుడు.
బోలో
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
మాతా కే. ఉగ్రవాదం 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 ఉగ్రవాద దాడులు ఉగ్రవాద దాడులు ఉగ్రవాద దాడులు. ఈరోజు కాశ్మీర్లో ఉన్నటువంటి అత్యంత పర్యాటక ప్రాంతమైనటువంటి పహల్గామా అనే ఒక సుందర ప్రదేశంలో అభం శుభం తెలియని అమాయకులు, సాధారణ భారతదేశ పౌరులు పర్యటనకు అక్కడికి వెళితే నీచాది నీచంగా అక్కడ మరీ లింగం చూసి హిందువా ముస్లిమా అని చెప్పి హిందువుల్ని ఇరవై ఎనిమిది మందిని అతి దారుణంగా కాల్చి చంపటం చాలా హేయమైన పని. దీన్ని భారతదేశంలో ఉండే హిందూ, ముస్లిం, క్రైస్తవ అనే విభేదం లేకుండా ప్రతి ఒక్కరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. ఒక్కసారి మనం చరిత్ర చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది దాకా భారత్కి పాక్కి ఆరు సార్లు యుద్ధం జరిగింది. ఈ ఆరు సార్లు కూడా పాకిస్తాన్ ఓటమి చవిచూసింది. ఆరు సార్లు విజయ పరంపర భారత్ చేజిక్కించుకుంది. మళ్ళీ కూడా యుద్ధమే గనక జరిగితే మనదే పై చేరుతుంది. భారతదేశం దెబ్బకి పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది. అలాగే ఈరోజు సింధు నదిని ప్రవాహం మోడీ గారు ఆపేయటం ఎంతో హర్షణీయం. సింధు నది లేకపోతే పాకిస్తాన్లో ఈరోజు ఏంటంటే మంచినీళ్ళు తాగే పరిస్థితి లేదు. మీ దేశం మేము పెట్టిన భిక్ష, భిక్ష పెట్టించుకున్న మీకే అంతుంటే భిక్షం వేసిన మాకెంత ఉండాలి. సనాతన ధర్మాన్ని గౌరవించే ప్రతి ఒక్కడు, ఇస్లామును నమ్మే ప్రతి ఒక్కడు, బైబుల్ నమ్మే ప్రతి ఒక్క క్రైస్తవుడు, ప్రతి ఒక్క మతం కూడా మతం ఉద్దేశమే అన్ని మతాలు సమ్మతంగా ఉండాలి, మానవత్వాన్ని మంచిని ముందుకు తీసుకెళ్లాలని ప్రబోధించే తత్వం కలిగిన వ్యక్తులు. అయినప్పటికీ దీన్ని మీరు విస్మరించి ఇస్లాం పేరుతో మీరు చేస్తున్న దాడుల్ని భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరూ కూడా ముక్త కంఠంతో ఖండిస్తున్నారు. సిగ్గు లజ్జ లేకుండా పర్యాటక ప్రాంతంలో వచ్చిన యాత్రికులపై మీరు చేసిన దాడుల్ని ఈరోజు యావత్ భారత్ కాదు, యావత్ ప్రపంచం కూడా మీకు బుద్ధి చెప్తుందని ముక్త కంఠంతో తెలియజేసుకుంటూ, మరొక్కసారి కూడా యుద్ధమే గనక అనివార్యమైతే భారత్ దెబ్బకు పాకిస్తాన్ అతలాకుతలం అవుతుంది, పాకిస్తాన్ దేశమే ప్రపంచ పటంలో లేకుండా పోతుందని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై జై మాతా.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.